హాయ్ అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జానపద కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు ఒక మంచి పాటలతో ముందుకు రావడం జరుగుతూ ఉంది. వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఎన్నో పాటలు పాడి ఈరోజు మన ఛానల్లో అద్భుతమైన ఇంటర్వ్యూ ఇవ్వడానికి వచ్చిన ఒకసారి అన్న యొక్క ఏమేమి పాటలు పాడిండు, అసలు నిజంగా ఈ తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పనిచేసిండు, అదేవిధంగా ఉన్నటువంటి తెలంగాణ వచ్చిన తర్వాత నాకు తెలంగాణలో ఉన్నటువంటి కవి గాయకులకు కొంతమందికి అన్యాయం జరిగింది, ఎందుకు అన్యాయం జరిగింది, తను ఎందుకు ఈ మాట చెప్పడం జరిగింది, ఒకసారి తన ఇంటర్వ్యూ ద్వారా తెలుసు. నమస్తే అన్న.
నమస్తే అన్న,
ముందుగా నా ఏ ప్రాంతం, ఏ ఊరు?
మాది వికారాబాద్ డిస్టిక్, పరిగి నియోజకవర్గం, దోమ మండల్, బుద్లాపూర్ హుస్సేన్ నాయక్ తండానే మారుమూల తండ మాది.
ఓకే ఓకే, మారుమూల తండ అంటే తండా ప్రాంతానికి చెందిన నాయక్ అని చెప్పొచ్చు.
తండ నాయక్ నాయక్ మేము జయశంకర్.
పేరన్నా? జయశంకర్. జయశంకర్ నాయక్. నాయక్ అనేది ఖచ్చితంగా మీకు ఉంటుంది.
జయశంకర్ ఉంటుందన్న.
ఓకే అన్న, ముందు మా ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చే ముందు ఒక మంచి పాటతో ముందుకెళ్దామన్న. ముందుగా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేశారు, ఎందుకంటే తెలంగాణ కోసం పోరాటంలో మీ యొక్క వంతు చాలా ఉంది.
అవును,
ఎందుకంటే ఆ తండాల్లో నుంచి ఉన్నటువంటి ఎంతోమంది ప్రజల్ని చైతన్యం చైతన్యం చేసినటువంటి చరిత్ర మీకు ఉంది. ఎందుకంటే తండా ప్రాంతంలో కొంతమందికి భాష తెలుగు అర్థం కాకపోయినా మీ భాషలో కొంచెం చెప్తా ఉంటారు. అట్లా కూడా తండాల నుంచి కూడా చాలామంది ఉద్యమకారులు వెళ్ళారు. అందులో నుంచి నీ పాత్ర చాలా ఉందన్న. ఒక్కసారి తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి ఎంతోమంది గాయకులు ఉన్నారు, ఎంతోమంది కవులు ఉన్నారు, ముఖ్యంగా తెలంగాణ కోసం చనిపోయినటువంటి అమరవీరులు ఉన్నారు. ఒకసారి మనము ఇంటర్వ్యూ చేసే ముందు ఒక అమరవీరులు తలుచుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందామన్న. ముందుగా అమరవీరుల గురించి ఒక పాట.
ఖచ్చితంగా ఈరోజు తెలంగాణ వచ్చిందంటే దానికి ముఖ్య కారణం అమరులు. ఎంతోమంది అమరులు, వీరులు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి మరి పెట్రోల్ పోసుకొని కాలు కాలి బురద అవుతున్నా కానీ ఈరోజు అమ్మ నాన్న అని అనకుండా జై తెలంగాణ జై తెలంగాణ అని నినాదం ఇచ్చుకుంటా ఈరోజు తెలంగాణ తీసుకొచ్చారు. వాళ్ళని తలుచుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జోహార్ జోహార్.
ఉడుకు నీళ్లు వస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టగా ఊదుకొని తిన్నావు బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు బిడ్డ, అవ్వ యాదికి రాలేదా నీకు, అయ్య యాదికి రాలేడా, గావురంగా ఎత్తి పెంచిన చెల్లె యాదికి రాలేదా, ఉడుకు నీళ్ళు వస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టగా ఊదుకొని తిన్నావు బిడ్డ. ఆ విధంగా ఉడుకు బువ్వలో చేయి పెడితే ఒళ్ళు గాలిందమ్మా ఒళ్ళు గాలిందని అనే సిచ్యువేషన్లో మరి ఈరోజు తెలంగాణ తెలంగాణ కోసం పెట్రోల్ పోసుకొని బగబగ మండుతూ బూడిద అవుతున్నా కానీ జై తెలంగాణ నినాదం ఇచ్చుకుంటే ఈరోజు తెలంగాణ తీసుకొచ్చి తీసుకొచ్చిన ఘనత మన అమరవీరులది. కాబట్టి వాళ్ళ త్యాగాలను ఎప్పటికీ మర్చిపోలేము. వాళ్ళ త్యాగాలు చాలా గొప్ప గొప్ప త్యాగం వాళ్ళది. మీ త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకుందుమో విద్యార్థి వీరుల్లారా, జగడమాడుతున్నామో విద్యార్థి అమరుల్లారా, తెలంగాణ జెండాలెత్తుకుందుమో విద్యార్థి వీరుల్లారా, జగడమాడుతున్నామో విద్యార్థి ఆల్కు జల్లి ముగ్గు పెడితే సుఖాలయ్యి చూసినట్టు, ముసురుకున్న మబ్బు కరిగి సిన్కులయ్యి రాలినట్టు, పంట సేన్ల కాపుగాసి ఇంటి కుండలుడికినట్టు. చోల్ అరే సదిదిని పోతరా విద్యార్థి వీరుల్లారా, చదువు చెప్పి పోతరా విద్యార్థి ఎమరుల్లారా, సదిదిని పోతరా విద్యార్థి వీరుల్లారా, చదువు చెప్పి పోతరా విద్యార్థి గనక కన్నా తల్లి కంటి శోకం పెట్టావట్టి, నడకెరగక కన్నా తండ్రి తువ్వాకెదురు జుడావట్టి, మళ్ళీ పూల నవ్వుల కోసం అక్క చెల్లెలు అడగవట్టి. చో
అంటే ఈ పాటలు అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? అంటే గతానికి వెళ్దాం, ఎందుకంటే ఈ పాట అనేది నీకు ఎట్లా అబ్బింది, లేకపోతే ఈ పాటలు ఎందుకు పాడాలనిపించింది, ఈ ఉద్యమం రూపం ఎందుకు పోవాలనిపించింది అన్న?
అంటే నేను రెండు వేల ఏడు నుంచి ఫీల్డ్లోకి వచ్చిన.
ఓకే,
అంటే నేను ఫస్ట్ వచ్చింది ఒక డ్యాన్స్ మాస్టర్గా, డ్యాన్సర్గా వచ్చిన నేను Dance master.
డ్యాన్స్ ముందుగా dance master. Okay,
అంటే నేను స్టార్టింగ్లో అసలు ఈ డ్యాన్స్ ఫీల్డ్ కానీ సింగింగ్ ఫీల్డ్ కానీ అసలు నాకేం తెలియదు, ఏం రాదు నాకు.
తెలియదు. ఓకే
అయితే నేను మెడిసిన్ బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ దాంట్లో నాకు సీట్ వస్తే ఆడ డిస్కంటిన్యూ అయిపోయింది ఫైనాన్షియల్ ప్రాబ్లం తోటి.
okay ఓకే
అప్పుడు నేను ఇంట్లో ఖాళీగా ఉండి ఎక్కడ సర్టిఫికెట్ లేక ఎక్కడ వేరే స్టడీ చేయక ఇంట్లో ఖాళీగా ఉన్నా.
ఓకే ఓకే
అప్పట్లో మా అన్న కంప్యూటర్ ఉండే ఒకటి, ఆ కంప్యూటర్లో ఇంట్లోకి వెళ్ళి అందరు బయటికి వెళ్ళినాక కంప్యూటర్లో సాంగ్ పెట్టుకొని సినిమా పాటలే నేర్చుకున్నా,
చూసి డ్యాన్స్ నేర్చుకున్నావు.
చూసి డ్యాన్స్ నేర్చుకున్నా. ఆ డ్యాన్స్ నేర్చుకొని ఇట్లా పెళ్ళిళ్ళలో చేయడం అక్కడిక్కడ చేస్తూ ఉంటే నన్ను బాగా చేస్తుండు కదా అని చెప్పేసి ఎన్వైకే వాళ్ళు ప్రోగ్రామ్ ఇచ్చారనమాట.
ఓకే
ఆ ప్రోగ్రామ్ వెళ్ళకుంటా ఒక టీం తయారు చేసిన.
ఓకే ఓకే
రెండు వేల ఎనిమిదిలో భగత్ సింగ్ కల్చరల్ అసోసియేషన్ స్థాపించిన స్థాపించి అప్పటి నుంచి నా కల్చరల్ కార్యక్రమాలు ప్రారంభించిన.
ఓకే అప్పటి నుంచి డ్యాన్స్ స్టార్ట్ అవుతూ ఉంది.
డ్యాన్స్ స్టార్ట్ అయింది రెండు వేల ఏడు నుంచి డ్యాన్స్ స్టార్ట్ అయ్యింది.
ఓకే
రెండు వేల ఎనిమిది ఎండింగ్లో అట్లా విమలక్క నన్ను పరిచయం అయింది. ఎందుకంటే నేను ప్రోగ్రామ్ చేస్తుంటే ఇక్కడ టీం ఉంది, యాక్టివ్గా చేస్తున్నారు, మంచి టీం ఉంది ఇక్కడ అని చెప్పేసి అక్కకు తెలిసినప్పుడు అక్క ఇక్కడ ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు అక్కను కలిసినాం.
ఓకే
అక్క అక్క ఖచ్చితంగా రావాలా మీరు అని చెప్పేసి చెప్తే అక్కతో పాటు పోయినా. అక్క దగ్గరకు పోయిన తర్వాత ఇక మెల్లగా అక్కతో పాటు కోరస్ ఇచ్చుకుంటా నేను సినిమా డ్యాన్సులు చేస్తుంటే అక్క అనేది నువ్వు ఎప్పుడు చూసినా రింగ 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 my love is gone, నేను రెండు పాటలు బాగా చేస్తుంటా అన్న.
ఓకే
ఆ రింగ రింగ my love is gone అవ అన్నావనుకో చూడు నేను అని అన్నది అక్క.
ఓకే ఓకే అంటే అప్పటి నుంచి ఉద్యమ రూపం అనేది అక్కడ స్టార్ట్ అయింది.
ఇక అప్పటి నుంచి ఆ పాటలు అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
ఓకే అన్న, నువ్వు డ్యాన్స్ స్కూల్ పెట్టిన తర్వాత ఎంతమందికి నేర్పించినావు?
అంటే నేను ఈ భగత్ సింగ్ కల్చరల్ అసోసియేషన్ అనేది ఇద్దరితో స్థాపించి స్టార్ట్ చేసిన.
ఓకే
మా చెల్లెలు హీరిబాయ్, ఇప్పుడు తనకు టీచర్, ఆమె జాబ్ వచ్చింది.
ఓకే ఓకే
ఆ ఇద్దరితోనే స్టార్ట్ చేసిన తర్వాత ఐదు మంది జాయిన్ అయ్యి అలా చాలామంది ఇది అయిపోయారు దీంట్లో, మంచి నేర్చుకున్నారు.
చాలామంది నేర్చుకున్నారు. ఇక దాని తర్వాత విమలక్క టీంలో చేయడం, అక్కడ దాకా వెళ్ళడం, ఈ సినిమా పాటలు పక్క పెట్టి ఉద్యమ పాట ఉద్యమ పాట వెళ్ళిపోయింది.
ఉద్యమ పాటలు నేర్చుకున్నా.
అంటే తెలంగాణ ఉద్యమంలో నీ పోరాటం ఎట్లాంటిది? తెలంగాణలో నీ పాత్ర?
అంటే చాలా గొప్పనైన పాత్ర మాది. banjara కళ కళా బృందం స్థాపించిన.
ఓకే, banjara కళాబృందం స్థాపించారు ఇక. ఓకే
అయితే banjara కళ ఉమ్మడి రంగారెడ్డిలో ఏకైక గిరిజన టీం నాది.
ఓకే
ఆ విధంగా గిరిజనులలో అవేర్నెస్ తీసుకురావాలి, తెలంగాణ ఉద్యమం అసలు మనకు జరుగుతున్న అన్యాయాలు ఏంది, మనం ఏ విధంగా జీవిస్తున్నాం, మనకు హక్కులు ఏం కావాలి, మనకి ఇంకా తెలంగాణ వస్తే మన బతుకులు ఏ విధంగా బాగుపడతాయి అనే ఉద్దేశంతో తండలలోకి వెళ్ళి ఊర్లలోకి వెళ్ళి ప్రతి గడప గడపకి వెళ్ళి ఈరోజు మా కళ ద్వారా వాళ్ళలో అవేర్నెస్ తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ తీసుకోవడానికి కారకులైనాము. అయితే నేను అక్కతో పాటు కోరస్ ఇచ్చుకుంటా ఒక పాట నాకు మంచి అక్క దగ్గర ఉన్నప్పుడే ఆ పాట పాడుకుంటూ వచ్చిన.
ఓకే ఓకే, ఒకసారి ఆ పాట.
జాతర వెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం, తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం, తెలంగాణ జమగూడి జాతర వెళ్ళిపోదాం, తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం, తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం. రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాల,
భలే భలే రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాల,
పోతురాజు ఉయ్యాలో పొతిబుషినడే ఉయ్యాల, విద్యార్థులే ఉయ్యాలో జైగొట్టినరే ఉయ్యాల, భలే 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 జమగూడి ఆహా జమగూడి భలే జమగూడి జాతరెళ్ళిపోదాం, తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం, తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం, తెలంగాణ అక్కలు కదిలి ఉయ్యాలో బతుకమ్మాడిరే ఉయ్యాల, అక్కలు కదిలి
వెళ్ళిపోదాం మొక్కలు గదిలే ఉయ్యాలో బతుకమ్మలాడి ఉయ్యాల,
అక్కలు కదిలి ఉయ్యాలో బతుకమ్మాడిరే ఉయ్యాల,
అక్కలు గదిలే ఉయ్యాలో బతుకమ్మ ఆడి ఉయ్యాల,
అనలు కదిలి ఉయ్యాలో కోలాలేసిరే ఉయ్యాల,
అన్నలు గదిలే ఉయ్యాలో కొలాలెసిరి ఉయ్యాల,
అనలు కదిలి ఉయ్యాలో కోలాలేసిరే ఉయ్యాల,
అన్నలు గదిలే ఉయ్యాలో కొలాలెసిరి ఉయ్యాల,
విద్యార్థులే ఉయ్యాలో జైగొట్టినరే ఉయ్యాల,
విద్యార్థులు ఉయ్యాలో జై కొట్టినరే ఉయ్యాల.
భలే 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 జమగూడి ఆహా జమగూడి భలే భలే జమగూడి జాతరెళ్ళిపోదాం, తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం, తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం, తెలంగాణ జై తెలంగాణ.
మొదటిగా స్టేజీల మీద ఇదే పాట పాడేది, ఎందుకంటే ఈ పాటతోనే ముందు పాడిన తర్వాతనే అన్ని పాటలు పాడుతూ ఉండేది.
అవునన్నా, అవును,
అంటే అక్కతో ఉన్నప్పుడు ఎట్లా ఉండేది మీరు?
చాలా బాగుండేది. అక్క మమ్మల్ని ఏమున్నా కానీ చూసుకునేది, మంచి మంచి చెడులు ఉన్నా కానీ ఏదున్నా కానీ అక్కతో షేర్ చేసుకునేవాళ్ళం.
ఓకే ఓకే ఓకే,
అక్క అంటే అక్క కాదు, మాకు అమ్మ, అమ్మ అమ్మ కంటే ఎక్కువ.
అమ్మ లాంటిది. ఓకే అని అంటే చాలా ఇంటర్వ్యూలో ఉన్నాను. అంటే విమలక్కతో ఉన్నటువంటి కొంతమంది మిత్రులు కానీ చెల్లెవాళ్ళు కూడా చాలా చెప్పారు. ఎందుకంటే అక్కతో ఉంటే ఒక ఉద్యమ రూపం, ఆ పాటలు కూడా కొంచెం అక్క పాటలు వింటూ ఉంటే కూడా ఒక కొత్తదనంగా అనిపిస్తూ ఉంటాయి. ఆ పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి పల్లె గొంతులను తీసుకొచ్చి ఆ బాణీలను బాగా మంచిగా అద్భుతంగా పాడుతూ ఉంటాయి. ఒక పాట విన్నామంటే ఇది మనం కళ్ళు మూసుకున్న చూడకపోయినా విమలక్క పాట అనేది గుర్తవుతూ ఉంటుంది.
అవును,
అట్లాంటి పాటలు పాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఉద్యమ రూపం, ఎందుకంటే త్యాగాలు చేసినటువంటి ఉద్యమాలు వాళ్ళు. ఓకేనా, చాలా బాగుంది. ఓకేనా, అది అట్లుంటే నువ్వు ఈ banjara సంస్కృతి పెట్టిన తర్వాత విలేజ్లకి వెళ్ళి ఎలాంటి పాటలతో వాళ్ళ జనాల్ని మోటివేషన్ చేసేది? అంటే మీ భాషలో పాటలు, మీ భాషలో పాటలు, ఎందుకంటే ఎక్కువ మీ తండాలలో ఈ భాషను వింటేనే ఎక్కువ వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు.
మా భాషలో. అవునవును,
ఒకసారి అది ఏ విధంగా banjara పాటలు పాడేది, ఒకసారి banjara పాట మాకోసం.
ఓకే, ఖచ్చితంగా. తాండే తమ జాగో banjara జాగో banjara సేవెన మారో నంగారా. ఆ విధంగా పాతకాలంలో మరి సేవాలాల్ మహారాజ్ ఇంటి ముందు నంగారా కొట్టేవాళ్ళన్న. ఇప్పుడు ఆ నంగారా అనేది మా అంతరించిపోయింది కాబట్టి మరి మేము పాటల రూపంలో ఆ నంగారా కొట్టాలని చెప్పేసి నంగారా సేవాలాల్ మహారాజ్ నంగారా కొట్టుకుంటా కెరే చహమ్మ బళన జామ చాలో నంగర భేరి హకర రీచ ధోకియా మచాలో బాయి భేనున కెరే చహమ్మ బళన జామ చాలో నంగర భేరి హకర రీచ ధోకియా మచాలో జాగిరి జుబడి జాగరోరి జాగిరి జుబడి జాగరోరి గోరభియ తారి కోరి కోర గళకరేచ అపణేతి బారి జాగిరి జుబడి జాగరోరి గోరబియ తారి కోరి కోర గళకరేచ అపణేతి బారి బాయి భేనున అరే బాయి భేనున బలే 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 బాయి భేనున కెరేచ హమ్మ హక్క మాంగినావో నంగర భేరి హకార రీచ బళన జామ చాలో నంగర భేరి హకార రీచ బళన జామ చాలో నంగర భేరి హకార రీచ బళన జామ చాలో.
Okay
సంఘం స్థాపించినప్పుడు ఈ విధంగా కళ మన ప్రజలందరినీ అవేర్నెస్ తీసుకొచ్చారనమాట.
okay
ఆ విధంగా మనకు నంగారబేరి పిలుస్తున్నది, మనమందరం వెళ్ళాలి, జమగూడి మనం గుంపుగా పోయి మన మన హక్కులను మనం సాధించుకోవాలనేది ఈ పాట ఉద్దేశం.
okay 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 సాధించుకోవాలి. ఓకే, అంటే మా మామూలుగా తెలంగాణ ప్రాంతం ఉంటే అన్ని తండాలకు వెళ్ళేదా? మామూలుగా కొంతమంది తండాలకు వెళ్ళి అన్ని తండాలలో తండాలలో పాటలు పాడుతూనే ఉండేది.
అవును, వెళ్ళినాం వెళ్ళినాం చాలా చాలా ఆల్మోస్ట్ చాలా తండలకు వెళ్ళినాం. ఈ పాటలు ఎక్కువ వాడేది.
దాదాపుగా ఎంతమంది కళాకారులతో వెళ్ళేది?
అంటే నా టీం ఇట్లా రెండు మూడు టీంలు ఉండేవి.
ఓకే
ఇక అంటే సడ రెండు మూడు ప్రోగ్రామ్స్ ఉంటే ఒకసారి ఒక టీం పంపించి ఇంకొకసారి మేము మేము వెళ్ళిపోయే వాళ్ళం అనమాట.
ఓకేనా. ఎందుకంటే ఈ banjara పాటలు అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ banjaraలో వాళ్ళు వింటే ఇంకా బాగా పండగలైనా ఏదైనా ఈ పాటలు పట్టుకొని మీరు ఎక్కువగా డ్యాన్సులు చేస్తూ ఉంటారు.
అవునన్న,
అంటే ఈ తెలంగాణ ప్రాంతంలో అంటే పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి పాటలను తీసుకుంటారు. లేకపోతే మీ నాయకులు ఎవరైనా ఉంటే ఆ నాయకుల స్ఫూర్తి తీసుకొని వీళ్ళు చేసిన త్యాగాలను మనం కూడా చేసి ముందుకెళ్ళాలి, అంటే మీకంటూ ఒక సంస్థ, మీకంటూ ఒక హక్కుల కోసం పోరాడాలని వాళ్ళ నిదర్శనం తీసుకొని వాళ్ళకి చెప్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఎక్కువ వింటూ ఉంటారు. ఓకేనా, చాలా బాగుంది. అదేవిధంగా ఈ పల్లె ప్రాంతం అంటే మీరు తండాలలో ప్రకృతి వనం గురించి ఏమైనా పాటలు రాశారా? అదేవిధంగా పల్లె గురించి ఏమైనా పాటలు పాడతారా?
పాడతామన్నా.
ఓకే,
అయితే నేను తెలంగాణ ఉద్యమంలో తిరుగుతున్నప్పుడు అక్క పాట చాలా ఎక్కువ పాడుకునేది. అంటే జమగోడి జాతర వెళ్ళి పాట నేను స్థా నా ప్రస్థానం ఆ పాటతో మొదలైతే నేను ఎక్కువ పాడింది ఆడదాం డప్పులు అనే పాట ఎక్కువ పాడినా.
మొదలైతే ఆడదాం డప్పుల్లో ఎక్కువ అంటే విలేజ్లలో ప్రోగ్రామ్ అప్పుడు ఒకసారి ఆ పాట.
ప్రోగ్రామ్ అప్పుడు బాగా ఇవి పాడేది అనమాట. నేను ఏ స్టేజ్ మీదకి ఎక్కినా కానీ నాకు ధైర్యం విమలక్క మా అమ్మ. కాబట్టి మరి అక్క పాటతో ఆడుదాం డప్పుల్లా దరువేరా పల్లె తెలంగాణ పాట పాడరా, ఆడుదాం డప్పుల్లా దరువేరా పల్లె తెలంగాణ పాట పాడరా, కోలాటము జడ కొప్పేరా దూలంటూ అల్వాపై దుంకాడరా, ఆడుదాం అరెరే ఆడుదాం భలే భలే ఆడుదాం చోల్ ఆడుదాం డప్పుల్లా దరువేరా పల్లె తెలంగాణ పాట పాడరా.
రా పరువే తెలంగాణ పాట పాడరా,
పాడుదాం తెలంగాణ పాట పాడుదాం, ప్రజల కొరకు గజ్జగట్టి ఆటలాడుదాం, ప్రజల కొరకు గజ్జగట్టి ఆటలాడుదాం, ప్రజల కొరకు గజ్జగట్టి.
ప్రజల కొరకు గజ్జగట్టి ఆటలాడుదాం, ప్రజల కొరకు గజ్జగట్టి ఆటలాడుదాం,
పాట మీద మాట మీద పెత్తనాలను తరిమి కొట్టే పోరాట గుతుపలవ్వుదాం, తరిమి కొట్టే పోరాట గుతుపలవ్వుదాం, తరిమి కొట్టే పోరాట గుతుపలవ్వుదాం.
తరిమి కొట్టే పోరాట గుప్తలవ్వుదాం, తరిమి కొట్టే పోరాట గుప్తలవ్వుదాం.
అరే వెయ్యిరా బలే బలే వెయ్యిరా భలే భలే వెయ్యిరా తెలంగాణ దరువెయ్యరా, డోలు డాలు చేసుకొని అడుగెయ్యరా, వెయ్యిరా తెలంగాణ దరువెయ్యరా, డోలు డాలు చేసుకొని అడుగెయ్యరా, డోలు డాలు చేసుకొని అడుగెయ్యరా, డోలు డాలు చేసుకొని అడుగెయ్యరా.
నిజంగా తెలంగాణ ఉద్యమంలో నిజంగా మన మన పాత్ర ఇంత ఉందని ఇప్పుడు అర్థమవుతుంది. నిజంగా ఇంట్లో పాటలు పాడడం, పాట పాడేటోళ్ళు పాట పాడారు, కవులు అదేవిధంగా నాయకులు కూడా కొట్లాడారు, రాస్తారోకలు చేసడం, యూనివర్సిటీలో విద్యార్థులు కూడా ఎంతోమంది పోరాటం చేసినప్పుడు ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. కానీ సాధించుకున్న తర్వాత కూడా నిజంగా తెలంగాణ మనం అనుకున్నట్టు జరగలే.
అవునన్న.
ఏం జరిగిందంటే దొరల పాలన జరిగింది, వాళ్ళ కుటుంబ పాలన జరిగింది. అట్లా ఆ ఉద్దేశంలో మీరు తెలంగాణలో ఇంత మంచి పాటలు పాడి ఇన్ని తండాలు మోటివేషన్ చేసి మీకు తెలంగాణలో ఎందుకు ఇట్లా అన్యాయం జరిగింది, ఎందుకు గుర్తించలేదు నిన్ను?
అయితే నన్ను గుర్తించారు స్టార్టింగ్లో.
ఓకే
తెలంగాణ వచ్చినాక టీఎస్ఎస్ తెలంగాణ సాంస్కృతిక సారథి పెట్టినాక దాంట్లో ఉద్యోగం ఇచ్చారు, గుర్తించారు.
ఓకే ఓకే
గుర్తించిన తర్వాత ఉద్యోగం వచ్చింది, అపాయింట్మెంట్ లెటర్ నాకు ఇవ్వలేరు. మా సార్ ఉంటారు, హరీష్ హరీష్ రెడ్డి సార్ ఉండే అప్పుడు, ఆయన ఆఫీస్లోనే కూర్చొని నా నా నియోజకవర్గం కానీ నా ఏరియా మొత్తం నా మన జిల్లాలోనే ఏకైక గిరిజన టీం, ఒక్కరికి ఒక్కరికైనా ఇవ్వాలి కదా.
ఓకే ఓకే అవును.
అట్లా ఈ గిరిజన టీంలో కనీసం ఒక ముప్పై నలభై మంది ఉంటారు. మరి ఒక్కరికి గిట్ట ఉద్యోగాలు ఇవ్వకుండా ఏంది ఏంది మీరు న్యాయం చేసింది, ఎంతవరకు న్యాయం చేసిందని అడిగితే నాకు వచ్చింది ఉద్యోగం. వస్తే ఫోన్లు నాకు వస్తున్నాయి, మెసేజ్లు నాకు వస్తున్నాయి, కానీ జీతం నాకు లేదు, నేను జాబ్ చేస్తలేను.
ఓకే ఓకే
ఫోన్ చేసినప్పుడల్లా రవీంద్ర భారతికి రమ్మని చెప్పడము, సాంస్కృతిక సారథికి రమ్మని చెప్పడము, నువ్వు ఆడికి రావాలి ఈడికి రావాలి నీకు ఉద్యోగం ఉందని ఫోన్ చేసి చెప్పేవాళ్ళు, మెసేజ్లు పెట్టేవాళ్ళు.
ఓకే ఓకే
అయితే నేను పోయినప్పుడల్లా అడుగుతుంటే నేను ఇదిగో నాకు మెసేజ్ వచ్చిందండి, నాకు ఫోన్ వచ్చింది, నేను రమ్మన్నారు కాబట్టి వచ్చినా అని చెప్తే అసలు మేము చేయలేము మేము చేయలేము అనేవాళ్ళు.
okay
మరి రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు వరకు నాకు మెసేజ్లు వచ్చినాయి, తర్వాత నుంచి మెసేజ్ రాలేవు.
ఓకే miss అయ్యారు.
నేను పోయి గట్టిగా ఫోర్స్ చేసిన కాబట్టి. మరి నాకు ఉద్యోగం రా లేదు, ఉద్యోగం రాలేదు, మరి నాకు మెసేజ్లు ఎందుకు వచ్చినాయి, నాకు ఫోన్ కాల్స్ ఎందుకు వచ్చినాయి,
అసలు వికారాబాద్లో కళాకారులే లేరని ప్రకటించారు.
లేరని ప్రకటిస్తారు.
ఓకే
మరి మేము ఉద్యమాలు చేయండి, ఇక్కడ ఉద్యమం ఉద్యమం జనాలలో మోటివేషన్ వచ్చిందా, అవేర్నెస్ వచ్చిందంటే మాలాంటి కళాకారులు తిరిగితేనే కదా వచ్చింది.
అవును అవును
మరి ఈరోజు మాకు చాలా చాలా అన్యాయం చేసారు, చాలా మోసం చేసారు, చాలా దగ దగ దగపడ్డ కళాకారులు, చాలా అన్యాయానికి గురైన కళాకారులు అంటే వికారాబాద్ జిల్లాలో నేను మొదటి స్థానంలో ఉంటా.
ఓకే.
ఉద్యోగం వచ్చి గిటంగా అలా నేను జీతం చేస్తలేను, జాబ్ చేస్తలేను,
అంటే నీకు ఉద్యోగం నీ పేరు మీద వేరే వాళ్ళకి ఖచ్చితంగా పోయింది. ఎందుకంటే మెసేజ్లు వస్తున్నా నీకు అర్థమైపోయింది.
పోయింది ఖచ్చితంగా.
ఎందుకంటే ఇట్లా అన్యాయం జరిగింది. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత కళాకారుల పాత్ర చాలా ఉంది. ఐదు వందల యాభై మంది కళాకారులు ప్రాధాన్యత నీకు ఉంది ఆల్రెడీ వచ్చినాక కూడా దాన్ని వేరే విధంగా చేసి కనుమరుగు చేసారు అనమాట.
అయితే నా నా ఉద్యోగాన్ని వేరే వాళ్ళకి ఇచ్చిండ్రు.
ఓకే,
అయితే నేను పోయి అడిగిన, చాలాసార్లు అడిగితే నాకు ఒకటే తెలిసింది, నీ ఐడి పైన వేరే వాళ్ళు చేస్తుండ్రు. అంటే మనకు మెసేజ్లు వస్తున్నాయి, ఫోన్ వస్తున్నాయి అంటే దానికి కారణం అదే కదా.
వేరే వాళ్ళు చేస్తారు, వేరే వాళ్ళు నీ పేరు మీద వేరే వాళ్ళు చేస్తున్నారు ఇట్లా.
అయితే రసమయి సారు, రసమయి ఏం చేసిండంటే ఆఫీస్కి పోయినప్పుడు ఈ ఇంటర్వ్యూస్ అన్ని అయినాక అపాయింట్మెంట్ లెటర్ నాకు ఇవ్వకుండా, శంకర్ నీకు ఉద్యోగం వచ్చింది కదా, నువ్వు వెళ్ళి హాయిగా పండుకోపో అన్నాడు. కానీ పండుకోపోమని మొత్తానికి పండబెడతాడని నేను అనుకోలేదు.
ఓకే
అప్పట్లో నేను లింగం లాగా ఒక దేవునిలాగా భావించిన ఆ సార్ని, మన రసమయి బాలకిషన్ మన మన చైర్మన్ గారిని దేవునిలాగా భావిస్తే లింగం అని అనుకుంటే లంగం చేసిండు, నన్ను లంగం చేసిండు, ఆయన లంగ అయిపోయిండు.
ఓకే,
తీరా చూస్తే ఇప్పుడు లింగమాని నిన్నమ్ముకుంటే, లింగమాని నిన్నమ్ముకుంటే లంగవాయి పోతివిర లింగో, లింగమాని నిన్నమ్ముకుంటే అంగిడ్సి గొంగడేసినావు, అంగిడ్సి గొంగడేసినావు, కాలికేమో గజ్జగట్టినావు, కాలికేమో గజ్జగట్టినావు, నీతోటి తిరిగినోళ్లకు నిండా ముంచి పోతివిర లింగో, రంగు రంగుల బాలకిషనో. ఏమని పాడదు సార్ నీ మీద? లంగ్ లింగమని నమ్ముకున్నా కానీ లంగం చేసినావు, నన్ను లంగం చేసినావు, నువ్వు నువ్వు లంగ అయినావు. కానీ నిజంగా మానవత్వం ఉన్న వాళ్ళు అయితే నాకు ఖచ్చితంగా అప్పుడే ఇస్తురన్న, నిజంగా ఇస్తారు.
అవును, ఎందుక
ఎందుకంటే ఉద్యోగం వచ్చింది, మెసేజ్లు వస్తున్నాయి, ఫోన్లో ఫోన్ కాల్ వస్తున్నాయంటే దానికి కారణం ఏంది?
అవును,
ఇంత ఐదు వందల యాభై మందికి ఇచ్చారు కదన్న, ఐదు వందల యాభై మందిలో ఐదు వందల యాభై మందికి మెసేజ్ రావాలి, దాంట్లో నాకు ఒక్కరికి రావాలి తెలంగాణ మొత్తంలో, అట్లా ఎట్లా వచ్చింది?
ఓకే, అవును.
మరి దానికి కారణం
అంటే అంటే నీకు ఆల్రెడీ అంటే నీకు వచ్చింది కాబట్టి, నీ పేరు ఉంది కాబట్టి నీకు మెసేజ్లు వచ్చినాయి. దాన్ని ఏం చేశారు, వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఏం చేస్తారు, వికారాబాద్లో కళాకారులు లేరా? మన ఉద్యమం ఎట్లా జరిగింది?
అదే కదా.
అసలు వికారాబాద్లో ఉన్నటువంటి కళాకారులు లేరా? అంత ఉద్యమం జరిగినప్పుడు, రాస్తారోకలు జరిగినప్పుడు చాలామంది కళాకారులు, నిజమైన కళాకారులకు అన్యాయం, కళాకారులను గుర్తించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం అంటే టీఆర్ఎస్.
తర్వాత జరిగింది.
ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత కవులది కళాకారులది చాలా పాత్ర ఉంది కాబట్టి ఐదు వందల యాభై మంది కళాకారులు ఇచ్చారు. ఓకే, సంతోషం. ఎందుకంటే ఒక కళాకారుని గుర్తించిందంటే చాలా గొప్ప విషయం. కానీ కొంతమందికి అన్యాయం జరిగింది. ఇట్లా అన్యాయాలు ఎందుకు జరుగుతున్నాయి? అసలు ఉన్నటువంటి లీడర్స్ కరెక్ట్ లేరా, లేకపోతే ఇది ఎందుకు అట్లా జరగడం? అంటే నిజమైన కళాకారులకు ఉద్యోగాలు రాలేదు, రాష్ట్ర చాలా మంది కూడా రాలేదని కూడా ధర్నాలు చేశారు.
అవును.
కొంతమంది నాయకులు కూడా ఇట్లా నేను కిషోర్ అన్న కానీ లేకపోతే ఇంకా వేరే వాళ్ళు కూడా దుఃఖాల ధూమ్ధాం పెట్టి కూడా దీన్ని చేసి ఉద్రిక్తం చేసినటువంటి సమయంలో కూడా మళ్ళా కనుమరుగు అయిపోయింది. ఎందుకంటే రాజకీయ వ్యవస్థ అనేది రాజకీయాల చేతిలోకి పోయింది. ఇక కళ అనేది ఒక గ గడిల పాలన అయిపోయింది. ఇది కళ అనేది జనం కోసం పోరాటం చేసేది ఒక కళాకార గుంపలాగా తీసుకుపోయి ఒక దొర కింద చాకరీ చేసేటట్లు అయిపోయింది. నిజంగా ఈ కళాకారులకు ఉద్యోగాలు రావడం నిజమా కాదా? ఇట్లా పెట్టడం కరెక్టేనా కాదా?
అంటే అన్న ఇది ఉద్యోగాలు తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు సర్వం కోల్పోయినరు కళాకారులు.
ఓకే ఓకే,
తెలంగాణ ఉద్యమం ఊపిరిగా భావించి తెలంగాణ జెండా పట్టుకొని రోడ్ల మీద తిరుగుకుంటూ ఆ డప్పులలో అడుక్కొని డప్పులో తిని రోడ్ల మీద పండుకున్న పరిస్థితులు ఉన్నాయి.
అవును, వాస్తవం.
మనతో పాటు అమ్మాయిలు గిట్ట చాలామంది పండుకున్నారు.
అవును,
తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు చదువు గిట్టంగా వదిలేసి సంసారాలు పాడు చేసుకుని అంత సర్వం కోల్పోయి తెలంగాణ కోసం ఎవరైతే పాల్గొని ఎవరైతే పాటుపడి తెలంగాణను తెచ్చుకున్న కళాకారులు ఎవరు ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి ఉద్యోగాలు అని చెప్పేసి వాళ్ళకు ఒక కానుకగా ఈ టీఎస్ఎస్ అనేది పెట్టిండ్రు.
ఓకే.
కానీ వీళ్ళు ఏం చేసిరంటే అడ్డమైన వాళ్ళను అడ్డమైన వాళ్ళను ఒక్క ఆట రాదు, ఒక్క పాట రాదు.
అవును, వాళ్ళకి నచ్చిన వాళ్ళని.
నేను చూపిస్తా వికారాబాద్ జిల్లాలోనే ఒక్క ఆట రాదు, ఒక్క పాట రాని వాళ్ళను ఉద్యోగాలు ఇచ్చిండ్రు.
ఓకే, ఉద్యోగాలు మీరు అడగలేదా?
ఎట్లా వచ్చినాయి వాళ్ళకు ఉద్యోగాలు?
సరే, ఇట్లా ఉద్యోగం వచ్చిన తర్వాత మీరు గవర్నమెంట్ని కానీ నాయకులను కానీ ఎందుకు మాకు ఇవ్వలేదు, ఎందుకు మరి ఆట రాని పాట రాని కళాకారులు ఎందుకు ఇచ్చారని ప్రశ్నించలేదా?
ప్రశ్నించిన నేను ఎన్నోసార్లు పోయినా ఆఫీస్కి పోయి అడిగినప్పుడల్లా అంటే ఫస్ట్ టైం ఏమో నాకు ఉద్యోగం వచ్చింది ఇవ్వలేరు, అది వాస్తవం.
ఓకే ఓకే
సెకండ్ టైం గుట్టంగా ఇట్లా చేసిండ్రు. అంటే జిల్లాలో నేను ఆఫీస్కి వెళ్ళి కనుక్కుంటే జిల్లాలో టాప్ మార్క్స్ నాకు ఉన్నాయంట.
ఓకే ఓకే
మరి నేను ఒక ఎస్టీనే, ఆల్రెడీ అన్యాయానికి గురైన అన్న విషయం, ఉద్యోగం వచ్చి గిట్టంగా ఇవ్వలేరు అనే విషయం అందరికీ తెలుసు.
ఓకే
ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకు తెలుసు, ఉద్యమకారులకు తెలుసు, ఉద్యమ కళాకారులకు తెలుసు, అందరికీ తెలుసు. తెలిసి కూడా కొంచెం గిట్టంగా ఇది చేయకుండా వేరే ఒక అమ్మాయికి ఇచ్చిండ్రు.
ఓకే.
అమ్మాయికి ఇస్తే నేను పోయి అడిగిన, అట్లా ఎట్లా చేసిర్రు సార్, ఆ అమ్మాయికి ఏమొస్తారు నాకేం రాదు, మీరు అట్లా ఎట్లా ఇచ్చారు అంటే ఆ అమ్మాయి ఆమె మా ఎస్టీ మహిళ మహిళా కోట కింద పోయింది, నువ్వు చీర కట్టుకుంటావా నీకు ఇస్తామంటారు. అంటే నేను చీర కట్టుకుంటే నాకు ఉద్యోగం ఇస్తారా లేదంటే ఇయ్యరా?
చీరలు కట్టుకుంటే ఉద్యోగాలు ఇచ్చే కదా టాలెంట్ తెలంగాణ ఉద్యమంలో పనిచేసే వాళ్ళకు రావాలి ఇది.
అట్లా చెప్పిర్రు. రావాలి.
ఓకే
నేను నిజంగా చెప్తున్నానా, కేసీఆర్ గారు ఇది ప్రత్యేకంగా తెలంగాణ కోసం పోరాడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకున్న వాళ్ళకి ఇవ్వండి అని కేసీఆర్ చెప్తే వీళ్ళు ఏం చేసిర్రు, ఆ సినిమాలకి వెళ్ళి అప్పుడే మేకప్లు వేసుకొని మంచిగా నీట్ నీట్గా ఉంటారు చూడు.
ఓకే, తీసుకొచ్చారు డాన్సర్లు.
మన ఉద్యమాలు ఉద్యమాలు చేసిన వాళ్ళు ఎట్లుంటామన్నా, ఎండ అనక వాన అనక చలి అనక రోడ్ల మీద పండుకున్న పరిస్థితులు, అలాంటి వాళ్ళు ఎట్లుంటారు?
అవును అవును, కష్టపడి ఉంటారు.
అలాంటి వాళ్ళని గుర్తించలేని పరిస్థితుల్లో మీరు ఎట్లున్నారు?
ఓకే,
అయితే నువ్వే చెప్పి ఎట్లా ఎట్లా గుర్తించాలో అన్నారు నన్ను ఆఫీస్కి పోతే.
అంటే నిన్నే ప్రశ్నించారు.
నన్నే ప్రశ్నించారు. ఎట్లా గుర్తించాలంటే మీకు తెలియదా, మీ ఈ ప్రభుత్వమే ఉంది, మండలం మండలం వైజ్గా, జిల్లా గ్రామ గ్రామ వైజ్గా మీకు మీ మీ వాళ్ళు ఉంటారు, ప్రభుత్వం ప్రతినిధులు ఉంటారు కదా, మరి వాళ్ళతోటన్నా మీరు కనుక్కోవాలి కదా.
అవును అవును అవును
ఇట్లా మండల కమిటీ వేయండి, జిల్లా కమిటీ వేయండి, అట్లా చేసే వాళ్ళకు ఎవరెవరు అనేది తెలియదా మీకు?
అవును
అది తెలియకుండా డైరెక్ట్ వచ్చిన వాళ్ళకు వచ్చినట్లు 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 ఇష్టం వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ పోతే అన్నీ కోల్పోయిన సర్వం కోల్పోయి తెలంగాణ ఉద్యమం కోసం అన్నీ పోగొట్టుకున్న వాళ్ళు ఏం కావాలి ఈరోజు? చాలామంది బతుకులు నిజంగా చెప్తున్నారు, చాలా చాలామంది రోడ్ రోడ్ పాలైనరు. అక్కడ ప్రోగ్రామ్ చేసుకోలేక, ఏదైనా పని చేసుకోలేక, ఏదైనా పని చేసుకుందామంటే అరే నువ్వు పెద్ద పెద్ద స్టేజ్ మీద పని చేస్తున్నావు, అక్కడ పని చేసి అక్కడ ప్రోగ్రామ్ చేసినావు, ఇక్కడ ప్రోగ్రామ్ చేసినావు, నీకు ఎమ్మెల్యేలు తెలుసు, మంత్రులు తెలుసు, సీఎం వరకు తెలుసు మీకు, అయినా గిదేం పని అంటే అట్లా అట్లా చెప్పుడికి అక్కడ పని చేసుకోలేక, ఇక్కడ బతకలేక, అక్కడ ప్రోగ్రామ్ లేక ఈరోజు కొట్టుమేట ఆడుతున్నారు.
అవును, మళ్ళీ మళ్ళీ ఇదేం ప్రోగ్రామ్? అవును, వాస్తవం ఇది అంటారు.
తిండి గిటంగా ఒక పూట తిందామంటే తిండి గిటం లే లేని పరిస్థితిలో ఈరోజు కళాకారులు ఉన్నారు. దీనికి కారణం ఏంది? ఉద్యమంలో పాల్గొనడమేనా దీనికి కారణం? పెద్ద తప్ప మేము చేసుకున్నది, పెద్ద తప్ప, ఉద్యమంలో పాల్గొనడమే పెద్ద తప్ప. ఇప్పటికైనా గుర్తించండి దయచేసి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మన రేవంత్ రెడ్డి సార్ ఖచ్చితంగా గుర్తించి కళాకారులకు అందరికీ ఉపాధి కల్పించాలి, ఉద్యోగాలు అందరికీ ఇవ్వాలన్నా అందరికీ ఇవ్వాలన్నా అంటే నిజంగా పాల్గొన్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి, నిజంగా జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి, మిగతా వాళ్ళకు ఉపాధి చూపించండి.
అంతే మేము చెప్పేది అదే.
ఉన్నటువంటి ప్రభుత్వం మనకు అన్యాయం జరిగింది, ఎందుకంటే అక్కడ కరెక్ట్ నిర్ణయాలు తీసుకోలేదు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం అయినా వాళ్ళని గుర్తించి నిజమైన కళాకారులు పల్లె ప్రాంతంలో కానీ జిల్లా ప్రాంతంలో కానీ ఎక్కడ ఉన్నా నిజమైన కళాకారులకు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్తా ఉన్నారు. ఓకే అన్న, thank you so much. ఎందుకంటే కళాకారులను గుర్తించినటువంటి ఏ ప్రభుత్వం అయినా కళాకారుల పాత్ర చాలా ఉంది కాబట్టి ఇప్పుడైనా సరే నిజమైన కళాకారులకు ఉద్యోగాలు కల్పించాలని మన ఛానల్ ద్వారా వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఉన్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ అదేవిధంగా ఉన్నటువంటి చైర్మన్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా నిజమైన కళాకారులను మీరు ఏ విధంగా గుర్తిస్తారు? జిల్లాల విధిగా వెళ్ళి గుర్తిస్తారా, లేకపోతే వాళ్ళందరినీ పిలిపించి ఉద్యమంలో పనిచేసినట్టు వాళ్ళని పిలిపించి ఎవరు ఎలా పాడతారు, ఎవరు ఏ స్టేజ్లో ఉన్నారు, నిజంగా వాళ్ళకంటే గొప్పగా పాడుతున్నారు, నిజమైన కళాకారులకు ఖచ్చితంగా ఉన్నటువంటి ఐదు వందల యాభై మంది కళాకారులలో ఇంకా కొంతమందికి ఇంకా కళ పెంచుతారా లేకపోతే ఉన్న కళాకారులకు ఇస్తారా అని నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా త్వరలోనే ఈ యొక్క ఎంతోమంది రోడ్డు పాలవుతున్న కళాకారులు, ఎందుకంటే కళ కోసం కళ కళనే జీవితం అనుకొని కళ కోసమే పూటకు తిని కళ కోసమే తిరుగుతున్నట్టు కళాకారులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళని గుర్తించి ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you.
చింతామాను చిలకల బావి మల్లోకి వరి పోతుంది వస్తావేమి రమణమ్మ, వరి కోతకొస్తావేమి రమణమ్మ. ఆరు సేర్ల వడ్లిస్తా నీ ఆవుకు మూపెడు గడ్డిస్తా, ఆరు సేర్ల వడ్లిస్తా నీ ఆవుకు మూపెడు గడ్డిస్తా, ఎంతిస్తావని అడగొద్దు నేనిచ్చేదెవరికి చెప్పొద్దు రవణమ్మ. చింతామాను చిలకల బావి మల్లోకి వరి పోతుంది వస్తావేమి రమణమ్మ, పోతుంది వస్తావేమి రమణమ్మ. తూర్పున వరి పండింది పండి పడమట వాలింది, తూర్పున వరి పండింది పండి పడమట వాలింది. చింతామాను చిలకల బావి మల్లోకి వరి పోతుంది వస్తావేమి రమణమ్మ, వరి కోతకొస్తావేమి రమణమ్మ. చింతామాను చిలకల బావి మల్లోకి వరి పోతుంది వస్తావేమి రమణమ్మ, వరి కోతకొస్తావేమి రమణమ్మ.